Telugu Capital Bhakti టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, ప్రేక్షకులు కొందరు అడిగారండి, మా ఇళ్ళు పెద్దగా ఉంటాయి, దేవుడి గది కూడా పెద్దదిగా ఉంటుంది, మేము ఆకాశ దీపం ఇంట్లోనే పెట్టుకోవచ్చా అని అడిగారు. కానీ ఆకాశ దీపం గుడిలో ధ్వజస్తంభం దగ్గర పెడతారు, ఆ విషయం అందరికీ తెలుసు. ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అన్నది మాత్రం మాకు తెలియదు. దానికి మీ సమాధానం?
ఆకాశ దీపం అనేది ఆలయాలకు సంబంధించిందండి, ఇంటికి సంబంధించిన విషయం కాదు. ఎటొచ్చి భక్తికి ఒక లిమిట్ అనేది మనం ఏం పెట్టుకోక్కర్లేదు కనుక మనం చక్కగా శివారాధన చేసి అభిషేకం చేసుకొని సాయంత్రం కూడా ప్రదోష వేళ మళ్ళీ శివ పంచాక్షరి చదువుకొని ఆకాశ దీపం కూడా పెడితే బాగుంటుంది అనే ఆశ భక్తులకి కలగటంలో తప్పు లేదు. కాకపోతే శ్రీలక్ష్మి గారు, కొన్ని కొన్ని ఆలయాల్లో పాటించేటువంటి సంప్రదాయాలు ఉంటాయి. వాటిని ఇంటికి తీసుకొచ్చి చేసుకోవాలి అనుకుంటే ఆలయంలో పాటించినటువంటి శాస్త్ర మర్యాదలు కానీ, ఆ మంత్రతంత్ర ప్రయోగాలు కానీ, అంటే మంత్రాన్ని చక్కగా పౌరోహిత్యం చేసేటప్పుడు వాళ్ళు ఏ విధంగా జపిస్తున్నారో అంత స్పష్టంగాను అంత పద్ధతిగాను మన ఇంట్లో కూడా చేయగలిగితే కూడా ఆకాశ దీపాన్ని ఇంట్లో పెట్టకూడదు. మీరన్నట్టుగా అది సరదాగా మన పూజా విధానాల్లో ఆకాశ దీపం పెడితే తప్పేమిటి అని అనుకుంటే, ఆలయానికి ఇంట్లో ఉండే పూజా గదికి తేడా ఏంటంటే ధ్వజస్తంభం. ధ్వజస్తంభం అనేది అది శాస్త్రోక్తంగా దానికి దర్భలవి చుట్టి దానికి ముందు కిందంతా భూమి పూజ చేసి చాలా పద్ధతిగా ధ్వజస్తంభాన్ని ముందు నిర్మిస్తారు ఆలయ నిర్మాణం అప్పుడు.
అవునండి,
అటువంటి ధ్వజస్తంభ నిర్మాణం మనకి ఇళ్లల్లో ఉండదు.
ఉండదు.
ఉండనప్పుడు మనం ఆకాశ దీపం ఎలా పెడతాము?
చాలా కరెక్ట్.
ఆకాశ దీపం పెట్టాలంటే ధ్వజస్తంభం కూడా ఉండాలి. కొంతమంది గుళ్ళు కట్టిస్తారు, వీధి చివర గుళ్ళు కట్టించడం నేను చూశాను. వీధి సూల ఉన్న చోట ముఖ్యంగా ఇప్పుడు వీధి సూల ఉన్న చోట గుడి కట్టేస్తున్నారు, ఎందుకంటే అక్కడ ఇల్లు ఎలాగో తీసుకోరు కనుక.
అవునండి, అవునవును.
అలా ఆ కాలనీ వాళ్ళందరూ కలిసి ఒక గుడి కట్టుకుంటే అక్కడ ధ్వజస్తంభం ఉంటే అక్కడికి వెళ్ళి ఆకాశ దీపం పెట్టుకోవచ్చు. కానీ ఇళ్లల్లో ధ్వజస్తంభారోపణం అనేది ఉండదు కనుక మనం అంత ఎత్తుకి ఆకాశ దీపాన్ని పెట్టలేం కనుక ఏదో సరదాకి ఇంట్లో చేసుకోవటం అనేది అది విరుద్ధమే.
అంటే అంటే ఆకాశ దీపము అని కాకుండా ఇప్పుడు దేవుడి గదులు పెద్దగా కడుతున్నారు, హ్యాంగింగ్ హుక్స్ పెడుతున్నారు, వాటికి గొలుసుతో ఒక దీపం.
అంటే అలా ఆలయాల్లో చూస్తూనే ఉంటాం కదండి, కాళహస్తిలో చూస్తాము, మంగళగిరిలో చూసాము అలా. ఎందుకంటే అవి చక్కగా ఆ చైన్కి వేళ్లాడుతూ ఉంటాయి చక్కగా అందంగా.
ఆ!
దేవుడికి రెండు వైపులా పెద్ద పెద్ద రోప్స్ ఉండి దానికి కింద దీపాలు ఉంటాయి, అందంగానే ఉంటుంది.
హ్మ్.
అంటే అలంకరణ నిమిత్తం చేసే వేరు, పూజా నిమిత్తము సంప్రదాయాలు పాటించే విషయం వేరు. ఇప్పుడు ఆకాశ దీపం అనగానే అది అలంకరణ వస్తువు కాదు, ఆలయ శాస్త్రానికి అనుగుణంగా ఉండేటువంటి విషయం.
హ్మ్. హ్మ్.
మనం ఇళ్లల్లో చేయటం వలన కొంచెం ఆలయ నిబంధనలకి విరుద్ధంగా చేస్తున్నట్టే వస్తుంది కనుక
అలంకారం కోసం చేసుకోవచ్చు.
అలంకారం కోసం ఆకాశ దీపం కాదు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఇట్లా హ్యాంగింగ్ ల్యాంప్స్ ఉంటాయి కదా, అలా నూనె దీపాలు మనం గుళ్ళల్లో చూస్తూ ఉంటాం కదా, పైనుంచి ఇత్తడి చైన్ ఒకటి వేళ్లాడుతూ ఉంటుంది, కింద దీపం ఉంటుంది.
హ్యాంగింగ్. ఆ! అవునండి. అవునండి. దీపం.
అలా మనం ఇళ్లల్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆకాశ స్తంభం అట్లా కాదు కదా, దీనికి పెట్టుకొని చివరి వరకు ఉండి ఆ పైన ధ్వజస్తంభం దగ్గర తీసుకొచ్చి ఆ దీపాన్ని పెడతారు,
అవునండి. శాస్త్రోక్తంగా మేళతాళాలతో ఆహ్, మా పురోహితుడు సంకల్పం చెప్పుకొని చేసి
మేళతాళాలతో పెడతారు సంకల్పంతో. కొంతమంది అయితే ఎక్కి కూడా పెడతారు, పక్క నుంచి నిచ్చెన వేసుకుని ఇలా కింద నుంచి లాగటం కూడా కాదు, మధ్యలో దీపం కొండెక్కితే అందుకని ఎక్కి పైకి వెళ్ళి దీపం పెట్టిన వాళ్ళని కూడా నేను చూసా కొన్ని గుళ్ళల్లో, అలా కూడా చేస్తారు చేస్తారు.
ఆహాహా! హ్మ్. కొన్ని కొన్ని చోట్ల, కొన్ని చోట్ల. హ్మ్.
అందుకని ఆలయ నిబంధనలు, సంప్రదాయాలు, మర్యాదలు వేరు దేవుడికి చేసేవి.
హ్మ్.
అవి ఇళ్లల్లో మనం చేయటం వలన అది ఆలయ అంటే మన పూజా విధానానికి విరుద్ధంగా వెళ్ళినట్టే అవుతుంది. అందుకని ఎప్పుడైనా కూడా ఆకాశ దీపం అంటే ఆకాశం వైపు ఉండాలి. ఏమండి, సొంత ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా ఆకాశ దీపం పెట్టే అవకాశం లేదు. అంటే సొంత అంటే ఫ్లాట్ కల్చర్ కాకుండా మామూలుగా ఇండివిజువల్ హౌసెస్ ఉన్న వాళ్ళు కూడా ఫ్లాట్స్లో అయితే అసలు అవకాశమే ఉండదు.
ఆ! హ్మ్.
ఆకాశ దీపం అంటే ఆకాశం వరకు వెళ్ళాలి కదా, కనీసం ఎక్కడో డాబా మీదకి వెళ్ళి టెర్రాస్లో పెట్టుకోవడం కూడా కుదిరే పని కాదు.
అవునవును. అవునవును. హ్మ్.
అందుకని సాధారణంగా ఎక్కువ మంది ఫ్లాట్స్లో నివసిస్తున్నారు ఇండివిజువల్ హౌసెస్ కన్నా కూడా. ఇప్పుడు విల్లా కల్చర్ వచ్చాక కొంతమంది కాస్త ఇండివిజువల్ హౌసెస్లో కూడా ఉంటున్నారు. అయినప్పటికీ కూడా ఈ ఆకాశ దీపం పెట్టే అవకాశం తక్కువ ఉంది కనుక ఆ అవకాశం ఉన్నా లేక
అంటే తక్కువ ఉన్నా లేకపోయినా ధ్వజస్తంభం కావాలి.
ధ్వజస్తంభం అయితే కావాలి. అసలు ఒకవేళ అవకాశం ఉన్నా కూడా
హ్మ్.
అది ఇళ్లల్లో పెట్టే సంప్రదాయం కాదు కాదు.
హ్మ్.
ఆకాశం వరకు వెళ్ళాలంటే ఇళ్లల్లో పెట్టలేరు వాళ్ళు.
అవునవును.
అక్కడ ధ్వజస్తంభాలు నేను చెప్పినట్టు ఇక్కడ ఊరి చివర లేకపోతే సందు చివర పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ ఇళ్లల్లో పెట్టే ఆలయ సంప్రదాయం అయితే ఇళ్లల్లో పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
అందుకని చేసి ఇప్పుడు ఆకాశ దీపాన్ని దర్శించటానికి మనం వెళ్ళటమే నయం, కానీ మనమే ఆకాశ దీపాన్ని పెట్టాలనుకోవటం పెద్దగా మనము సలహా ఇవ్వదగ్గ విషయం కాదు అది మన భక్తులకి.
కాదు.
అది
కరెక్టేనండి. వినటానికి కూడా మ అంగీకరిస్తానికి కూడా మీరు చెప్పింది చాలా కరెక్ట్‌గా ఉందండి.
అది అంటే మనం ఆలయం వేరు ఇల్లు వేరు అనేటువంటి భావన ఉండాలి.
హ్మ్.
అది క్షేత్ర మహిమ ఉంటుంది అక్కడ. విగ్రహ ప్రతిష్టాపన అనేది వాళ్ళ చాలా మంత్రతంత్రాలతో లోపల ఒక చక్రం వేసి అక్కడ నవరత్నాలు వేసి కదా విగ్రహ ప్రతిష్ఠ చేసేది.
ఆ! హ్మ్.
అందుకని క్షేత్ర మహిమ వేరుగా ఉంటుంది. ఇళ్లల్లో మనం కొనుక్కున్న విగ్రహాలు ఏదో పెట్టుకుంటున్నాం, ఆ క్షేత్ర మహిమ వేరు, ఈ ఇంటి మహిమ వేరు.
హ్మ్.
రెండింటినీ ఒకటే చేసి ఆకాశ దీపం పెట్టుకోవాలనుకోవడం సముచితం కాదు.
కాదు.
చాలా చక్కగా వివరించారండి. ప్రేక్షకులకి అడిగిన వాళ్ళకి సమాధానం దొరికింది అని నేను భావిస్తున్నానండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.